Welcome back to my channel. నిన్నటి క్లాస్లో మనం రోమన్ నెంబర్ 1లో 5 ప్రాబ్లం కంప్లీట్ చేసుకున్నామండి. ఇది problem number 6. If A is equal 2 1 1 3 and B is equal 3 2 0 1 0 4, find AB, find BA ఎగ్జిస్టా కాదా చెక్ చేయమంటున్నారు. First A is equal 2 1 1 3, next B is equal to ఎంత? 3 2 0 1 0 4. First AB అనేది ఎగ్జిస్ట్ అవుతుందా కాదా చెక్ చేయాలి. అంటే రోస్ ఎన్ని ఉన్నాయి? 2 రోస్ ఉన్నాయి, 2 కాలమ్స్ ఉన్నాయి. నెక్స్ట్ అదేవిధంగా 2 రోస్ ఉన్నాయి, 3 కాలమ్స్ ఉన్నాయి. ఫస్ట్ మ్యాట్రిసెస్ యొక్క కాలమ్స్ సెకండ్ మ్యాట్రిసెస్ యొక్క రోస్కి ఈక్వల్ అయింది కాబట్టి మల్టిప్లికేషన్ అనేది పాసిబుల్ అవుతుంది. AB is equal next 2 into 3 plus 1 into 1. Next అదేవిధంగా 2 into 2 plus 1 into 0. Next అదేవిధంగా 2 into 0 plus 1 into 4. Next second matrix 1 into 3 plus 3 into 1. Next అదేవిధంగా 1 into 2 plus 3 into 0. Next 1 into 0 plus 3 into 4 is equal to ఎంత? 2 plus 2 into 3 6, 6 plus 1. Next అదేవిధంగా 2 into 2 4. Next 1 into 0 ఏమవుతుంది? 0. నెక్స్ట్ అదేవిధంగా 2 into 0 0 అవుతుంది, 1 into 4 4 అవుతుంది. Next 3 into 1 3 plus 3 into 3 3. Next అదేవిధంగా 1 into 2 2, 3 into 0 ఏమవుతుంది? 0. నెక్స్ట్ 1 into 0 0 అవుతుంది, 3 4 12, 3 4 ఏమవుతుంది? 12 is equal 6 plus 1 ఏమవుతుంది? 7, 4 4, 3 plus 3 ఎంత? 6, 2 12. ఇప్పుడు ఇదేంటి? ఏబి. నెక్స్ట్ అదేవిధంగా బిఏ కూడా ఎగ్జిస్ట్ అవుతుందా కాదా చెక్ చేయాలి. ఫస్ట్ ఇప్పుడు దేర్ఫోర్ బిఏ, బి ఏముంది? 3 2 0 1 0 4. నెక్స్ట్ ఏ ఏమవుతుంది? 2 1 1 3. ఇప్పుడు ఎన్ని రోస్ ఉన్నాయి? 1 2 రోస్ ఉన్నాయి, 1 2 3 కాలమ్స్ ఉన్నాయి. అదేవిధంగా 2 రోస్ ఉన్నాయి, 2 కాలమ్. ఫస్ట్ మ్యాట్రిసెస్ యొక్క కాలమ్ సెకండ్ మ్యాట్రిసెస్ యొక్క రోస్కి ఈక్వల్ అయిందా? లేదు కాబట్టి మ్యాట్రిక్స్ మల్టిప్లికేషన్ అనేది పాసిబుల్ అవుతుందా? కాదు. Therefore number of columns in first matrices is not equal to, not equal to కదా, ఈక్వల్ అయిందా? లేదు కదా, not equal to number of rows in second matrix. కాబట్టి therefore BA is not exist.
మళ్ళీ ఒకసారి ప్రాబ్లం ఏ ఇచ్చారు, బి ఇచ్చారు, ఏబి ఫైండ్ అవుట్ చేయమన్నారు, బిఏ ఫైండ్ అవుట్ చేయమన్నారు. ఫస్ట్ మ్యాట్రిసెస్ యొక్క రోస్ 2 ఉన్నాయి, కాలమ్స్ 2 ఉన్నాయి. సెకండ్ మ్యాట్రిసెస్ యొక్క రోస్ 2, కాలమ్స్ 3 ఉన్నాయి. ఫస్ట్ మ్యాట్రిసెస్ యొక్క కాలమ్స్ సెకండ్ మ్యాట్రిసెస్ యొక్క రోస్కి ఈక్వల్ అయింది కాబట్టి మ్యాట్రిక్స్ మల్టిప్లికేషన్ అనేది పాసిబుల్ అవుతుంది. అదేవిధంగా బిఏ అంటే ఫస్ట్ మ్యాట్రిసెస్ యొక్క రోస్ ఎన్ని ఉన్నాయి, 2, కాలమ్స్ 3 ఉన్నాయి, సెకండ్ 2 2 ఉన్నాయి. ఫస్ట్ మ్యాట్రిసెస్ యొక్క కాలమ్ సెకండ్ మ్యాట్రిసెస్ యొక్క రోస్కి ఈక్వల్ అయిందా, లేదు కాబట్టి బిఏ అనేది not exist అనేది అవుతుంది. Next problem seventh problem. If A is equal 2 4 minus 1 k and A square is equal 0, then find the value of k. First ఏమంటున్నారు, A square is equal 0. First A into A find out చేయాలి. Solution A into A is equal 2 4 minus 1 k. Next అదేవిధంగా 2 4 minus 1 k. ఇది ఏ స్క్వేర్ is equal to ఎంత అంటున్నారు, 0. 0 అంటే ఏమని రాసుకోవచ్చు, 0 0 0 0నే కదా. ఏ స్క్వేర్ is equal 0 అంటే ఏ ఇంటూ ఏ 0 అంటే 0 0 0 0 మ్యాట్రిక్స్ రాసుకోవచ్చు కదా, నల్ మ్యాట్రిక్స్. అదేవిధంగా ఇప్పుడు multiplication 2 into 2 plus 4 into minus 1, first row first column. Next అదేవిధంగా 2 into 4 plus 4 into k. Next అదేవిధంగా minus 1 into 2 plus k into minus 1. Next minus 1 into 4 plus k into k is equal 0 0 0 0. ఇప్పుడు ఇది ఏమవుతుంది, 2 2 జా 4 minus minus 1 into 4 minus 4. Next 2 into 8, 2 into 4 8 plus 4 into k 4k. అదేవిధంగా minus 2 minus into minus minus k. Next minus 4 plus k square is equal 0 0 0 0. ఇప్పుడు దీన్ని ఫస్ట్ నెంబర్ని దీనికి ఈక్వల్ చేయొచ్చు కదా, సెకండ్ సెకండ్ థర్డ్ థర్డ్ ఆ విధంగా ఈక్వల్ చేయాలి. ఏదైనా తీసుకోవచ్చండి. అంటే 8 plus 4k is equal to ఎంత, 0. 4k is equal to minus 8. ఈ 8 ఇటు వస్తే మైనస్ అవుతుంది. కే is equal to ఎంత, మైనస్ 2. 4 2 జా మైనస్ 8 కాబట్టి అదే ఇదే కాదండి. నెక్స్ట్ అదేవిధంగా minus 2 minus k is equal to ఎంత, 0. కే నట్టు పంపిస్తే కే is equal to ఎంత అవుతుంది, మైనస్ 2. అదేవిధంగా మీరు ఏదైనా తీసుకోవచ్చు. Minus 4 plus k square is equal 0. K square is equal 4. K is equal 4. K is equal minus 2 plus or minus 2 అంటే మైనస్ 2 కూడా ఈక్వల్ అవుతుంది కదా. ఫస్ట్ ఏం చేసామండి, if A is equal to ఇచ్చారు, A square is equal 0, find the k value అంటున్నారు. A square equal 0 condition ఇచ్చారు కాబట్టి A into A is equal 0 అంటే 0 మ్యాట్రిక్స్. నెక్స్ట్ మల్టిప్లికేషన్ చేసాము, వీటికి ఈక్వల్ 0కి 0 కాబట్టి 0కి ఈక్వల్ చేస్తే మనకు కావాల్సిన కే వాల్యూ అనేది వస్తుంది. Therefore k is equal -2. Please subscribe my channel. Thank you, thank you all.